హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్న క్రిస్మస్ రోజు vlog అండి. నిన్ననైతే నేను ఇంకా మార్నింగ్ లేద్దామని అలారం పెట్టుకొని ఇంకా మార్నింగ్ కూడా లేచానండి. కాకపోతే బయట అయితే వర్షం పడుతుంది. సో ఇంకా అందుకనేసి వాకింగ్ చేయడానికి లేదనేసి మళ్ళీ అలానే పడుకున్నానండి. పడుకొని ఇంకా నిద్రపోయాను. మళ్ళీ మెలకొచ్చేసరికి అయితే టైం సెవెన్ థర్టీ అయిందండి. వామ్మో సెవెన్ థర్టీ అయింది ఏంటి ఇప్పుడు ఇప్పుడే టైం అనేసి ఇంకా లేచేసి డైరెక్ట్ అయితే కిచెన్లోకి వచ్చి ఇంకా స్టవ్ మీద అయితే పాలు పెట్టేశానండి. ఇంకా తర్వాత ఇల్లు ఊడ్చి ఇంకా ఆ పనులన్నీ చేస్తాను. కరెంట్ పోయిందండి ఈరోజు అయితే. ఇంకా వర్షం పడుతుంది కదా, నైట్ నుండి వర్షం పడుతుందండి. సో అందుకనేసి ఎక్కడో లైన్ కట్ అయిందంటే మార్నింగ్ నుండి అసలు ఇంకా పవరే లేదండి. పవర్ లేకుంటే నాకైతే అసలు ఏ పని తోయదండి. ఇంకా ఏం చేయాలన్నా మనం కరెంట్ తోటే నడుస్తుంది కదా. ఇంకా అలాంటిది ఆ కరెంట్ లేకపోయేసరికి అంత స్తబ్దుగా అనిపించిందండి. ఒక్క పని చేయబుద్ధి అవ్వట్లేదు. ఇంకా దానికి తోడు మా బాబు అయితే ఈరోజు మార్నింగ్ నుంచి, అంటే నిన్న కొంచెం ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, మార్నింగ్ నుండి క్రాంకీగా ఉన్నాడండి. ఇంకా ఏ పని చేయకుండా తనని ఎత్తుకునే కూర్చోవడం అయిందండి. మా హస్బెండ్ ఏమో బయటకు వెళ్ళి ఇంకా చికెన్ తీసుకొస్తా అనేసి వెళ్ళారండి. నేనేమో ఈరోజు చికెన్ దొన్నె బిర్యానీ చేద్దామనేసి దానికోసం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే ఈ మెంతి కూర ఉంది కదా, దీన్ని అయితే ఒలుచుకుంటున్నాను. ఎలాగో కరెంట్ వస్తేనే చేయడం అండి ప్రాసెస్ అయితే, ఎందుకంటే ఇదంతా మిక్సీకి పట్టాలి కదా. సో అందుకనేసి ఇంకా మా పాప ఏమో మార్నింగ్ నుంచి దొన్నే బిర్యానీ దొన్నే బిర్యానీ అనేసి ఒకటే అడుగుతుందండి. మొన్న ఒకరోజు చేశాను, ఇంకా వాళ్ళకి బాగా నచ్చింది. ఇంకా అందుకనేసి మళ్ళీ చేయమనేసి అడుగుతున్నారు. ఇంకా దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ అంటే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కొంచెం ప్రాసెస్ తొందరగా అయిపోతుంది కదండి. అందుకనేసి ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఇప్పుడు కూడా అసలు కరెంట్ లేదండి. నేనైతే ఫ్లాష్ లైట్ వేసి చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ చికెన్ తీసుకురాగానే దాన్ని అయితే మంచిగా ఉప్పు పసుపు వేసి కడిగి అయితే ఇలా పెట్టుకున్నానండి. ఇంకా దీంట్లోకి అయితే మ్యారినేషన్ కోసం పెరిగేసుకుంటున్నాను. ఈ మధ్యలో అయితే పెరుగు కూడా ఇంట్లో తోడుపెట్టట్లేదండి. అందుకనేసి ఇంకా బయట నుంచే పెరుగు అయితే తెప్పించేసాను. ఇంకా పెరిగేసి తర్వాత అయితే దాంట్లోకి కొంచెం పసుపు ఇంకా ఉప్పు కారం ఇవన్నీ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని అయితే దీన్ని అంతా కలిపి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మామూలుగా అయితే కరెంట్ లేదు కదా, ఇంకా బయట పెట్టినా లేట్ అవుతుంది, ఫ్రిడ్జ్లోనే పెడదాంలే అనేసి ఇంకా అనుకున్నాను. కరెంట్ లేకపోయేసరికి ఏంటంటే మాకు ఫ్రిడ్జ్లోంచి వాటర్ కారుతాయండి అప్పుడప్పుడు అయితే, అంటే అంత ఎక్కువసేపు కరెంట్ పోతే. ఈరోజు అయితే ఇంకేం కారలేదండి, బాగానే ఉంది. ఇంక ఇదైతే చూసారు కదా, మొత్తం అయితే మ్యారినేట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లో అయితే రెండు లెగ్ పీస్లు వచ్చాయి. రెండు లెగ్ పీస్లే పెద్దగా ఉన్నాయండి, మిగతా ముక్కలేమో మొత్తం చిన్నగా కట్ చేస్తారు. ఇంకా నేనేమో మా హస్బెండ్ తోటి, అంటే చిన్నగా ఉన్నాయేమో ఫాస్ట్గా కుక్ అవుతాయి, పెద్దగా ఉన్నాయేమో లేట్ అవుతుంది కదండి కుక్ అవ్వడానికి. అలా అంటే నేనేం చేయాలి, ఆ షాప్ అతను అలానే కొట్టాడు నేను చెప్తుంటే వినకుండా అనేసి ఇంకా మా హస్బెండ్ నా మీదకి సీరియస్ అవుతున్నారండి. నేనేదో క్యాజువల్గా అడిగాను, ఇంకా తను ప్రతిదానికైతే ఈరోజు ఎందుకో కొంచెం సీరియస్ అవుతూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే వాళ్ళకు మామూలుగా పొద్దున్నే నేనైతే బిర్యానీ చేద్దాం అనుకున్నానండి. కాకపోతే ఇంకా అది కరెంట్ లేదు, ఇప్పుడు అయ్యేలా లేదు అనేసి కొంచెం దోసపిండి అయి- ఉంటే అయితే దోశలేసి ఇస్తున్నానండి మా హస్బెండ్కి ఇంకా పిల్లల కోసం అయితే. ఇంకా ఈ లాస్ట్ దోసపిండి అండి. దోశలు కూడా అంత సరిగా రావట్లేదు, ఓకే ఓకేగా అయితే వస్తున్నాయి. చట్నీ కూడా ఇంకా నిన్నటిదే ఉందండి. వాళ్ళైతే పెట్టుకొని తింటున్నారు ఆ చట్నీ అయితే. రెండు మూడు దోశలు అయ్యాయి అంతే. సో ఇప్పటి నుండి అంటే కొద్దిసేపైనా వాళ్ళకి ఆకలి అవ్వకుండా ఉంటుంది కదా, ఒక వన్ టూ అవర్స్లో అయితే నేను ఇంకా బిర్యానీ ప్రాసెస్ ప్రిపేర్ చేద్దామనేసి అదైతే పక్కన పెట్టుకున్నాను. అంటే వాళ్ళకైతే చేసి ఇచ్చేసానండి. ఇంక ఇక్కడైతే ఈ బిర్యానీ కోసం అయితే ఫస్ట్ అయితే అన్నీ వేయించి పెట్టుకోవాలి కదండి. కరెంట్ ఎలాగూ లేదు, వేయించి పక్కన పెట్టుకున్నాను అనుకో, కరెంట్ రాగానే వెంటనే అయితే మిక్సీకి పట్టుకోవచ్చు కదా, ఈలోపు చల్లారి కూడా ఉంటాయి అనేసి ఇంక ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకొని ఇంకా ఆయిల్లో అయితే బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, ఇంకా అవైతే వేసుకోవాలండి. అవైతే పూర్తిగా అంటే ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం అలా వేసుకోగానే తర్వాత ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుందండి. అవి బాగా ఫ్రై అయినా కానీ ఇట్లా మాడినట్టయితే మళ్ళీ చేదొస్తుంది కదా, సో అందుకనేసి అలా వేసి కొంచెం ఫ్రై అవ్వగానే వెంటనే అయితే ఒక ఆనియన్, పెద్ద సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి వేసేసుకున్నానండి. ఈ ఆనియన్ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే నేను పుదీనా, కొత్తిమీర, మెంతికూర అవన్నీ అయితే మంచిగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇవి తీసి పక్కన పెట్టేసి ఇంకా పచ్చిమిర్చి అవి వేసుకొని ఫ్రై చేసుకోవడమే అండి. అసలు పొద్దున్నుండి కరెంటు పోతుంది వస్తుందండి, అంటే వస్తుంది ఒక వన్ మినిట్ కూడా ఉండట్లేదు, మళ్ళీ అయితే పోతుందండి. అంటే ఆ లైన్ ఆగట్లేనట్టుంది. సో అందుకనేసి మళ్ళీ మళ్ళీ పోతూనే ఉందండి. ఇంకా మా హస్బెండ్ ఏమో వాళ్ళకి కాల్ చేశాడు కరెంటు వాళ్ళకైతే, వాళ్ళు ఇంకో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తుందని చెప్పారండి. అందుకనేసి నేనైతే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఎడిటింగ్ కూడా స్టార్ట్ చేయలేదండి, ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. అసలు ఎడిటింగ్ అప్లోడ్ అవుతుందా అవ్వదా అనేసి అనుకున్నానండి. అంటే కరెంట్ కూడా లేదు కదా, నేను ఎడిటింగ్ చేసినా కానీ మళ్ళీ కరెంట్ ఉండాలి కదా అప్లోడ్ చేయడానికైతే. సో అనుకున్నాను కానీ ఫైనల్గా అయితే కరెంట్ వచ్చింది, ఈ బిర్యానీ చేస్తాను. సో వీడియో ఎడిటింగ్ కూడా అయిపోయిందండి. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకొని ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా మెంతి కూర వేసుకుంటున్నానండి. మెంతి కూర అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, ఇంకా అప్పుడే దాంట్లో ఉండే చేదు అదంతా పోతుందండి. సో మొత్తం ఇక్కడ చూసారు కదా, ఇలా అంతా మొత్తం అంటే బాగా గ్రీన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకొని ఇంకా అది మొత్తం ఫ్రై అయిన తర్వాత అయితే పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇవైతే కొంచెం ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి కదా, సో అందుకనేసి ఇవైతే ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా నేను ఇది ఫ్రై చేస్తూ ఉంటేనే మా బాబు అయితే ఏడవడం స్టార్ట్ చేశాడండి. ఇంకా మా హస్బెండ్ దగ్గర కూడా సరిగా ఉండట్లేదు. నార్మల్గా అయితే నాకంటే ఎక్కువ మా హస్బెండ్ దగ్గరే ఉంటాడండి. కాకపోతే ఇంక ఈరోజైతే కావాలని ఏడుస్తూ ఉన్నాడు అనిపిస్తుంది మాకైతే. సిరప్లు పోద్దామంటేనేమో అస్సలు తాగట్లేదు, ఇంకా వామిటింగ్ చేసుకుంటున్నాడండి. మేము ఎంత ఇట్లా గట్టిగా పట్టుకొని పోసినా కానీ ఇంకా గట్టిగా బయటకు ఉమ్మేస్తున్నాడు. సో ఆ సిరపులు తాగితేనే కదా తగ్గేది, కాకపోతే తనేమో తాగట్లేదండి. ఇంక ఇక్కడైతే నేను కరెంట్ వచ్చిందండి. వచ్చాకైతే అదంతా మిక్సీకి పట్టుకొని ఇంకా ఈ బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశానండి. చాలా సింపులే కదా ఈ బిర్యానీ అయితే, దొన్నె బిర్యానీ. నేను స్పైసెస్ చాలా తక్కువ వేసుకుంటున్నానండి. మెయిన్గా కారం అది కూడా తక్కువ వేస్తాను, పిల్లల కోసం కదా. ఇంకా వాళ్ళు మామూలుగా ఎలా తినొద్దని చూస్తారు మా పిల్లలైతే. ఇంకా అలాంటిది కొంచెం కారం ఉన్నా గానీ ఇంకా అది వంకతో అయితే అస్సలు తినరండి. సో, అందుకనేసి కొంచెం స్పైసెస్ అయితే తక్కువ వేసుకుంటున్నాను. ఈ బిర్యానీ అయితే మనకు బాస్మతి రైస్ కూడా అవసరం లేదండి. ఉంటే చిట్టి ముత్యాల రైస్, లేదంటే ఇంకా మన నార్మల్ రైస్‌తో కూడా చేసుకోవచ్చు. మా దగ్గర అయితే చిట్టి ముత్యాల రైస్ దొరకట్లేదండి. ఇంకా నేను ఒకసారి కూడా వీడియోలో చెప్పాను. ఆ వంట ఏంటియో కూడా ఇక్కడైతే వాళ్ళకి తెలియట్లేదు. సో, అందుకనేసి నార్మల్‌గా మా ఇంట్లో ఉండే రైస్‌తోనే అయితే చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే ఈ బిర్యానీ స్పైసెస్ అన్నీ, అంటే మళ్ళీ ఆయిల్‌లో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్ వేసుకున్నానండి. అది కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అది కొంచెం ఫ్రై చేసుకొని అయితే ఇంక ఇక్కడ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా! ఈ చికెన్ అంతా వేసేసుకున్నానండి. చికెన్ అయితే మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఇంకా చికెన్‌లో నుంచి చూడండి ఇంకా పెరిగేసాం కదా! వాటర్ ఇలా బయటకు వచ్చేసాయో. సో, ఇంక ఇవంతా ఒకసారి కలుపుకొని చికెన్ అయితే కొంచెం మంచిగా ఉడికినట్టు అనిపించాక అప్పుడైతే మనం పేస్ట్ చేసుకున్నది ఉంది కదండీ! ఇంకా ఆ పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇంకొక సైడ్ అయితే నేను ఆల్రెడీ నీళ్ళు కాగబెడుతున్నానండి. అంటే వేడి వేడి నీళ్ళు పోస్తేనే దీంట్లో ఉండే స్పైసెస్ అన్నీ చికెన్‌లోకి దిగుతాయండి. సో, అందుకనేసి ఆల్రెడీ వేడి నీళ్ళు అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ గిన్నె ఏంటంటే కొంచెం చిన్నగా అయిపోయిందండి. నేనేమో రైస్ అయితే నార్మల్‌గా ఎప్పుడైనా రెండు గ్లాసెస్ పెడతాను. మాకు సరిపోతదండి. కాకపోతే ఇది బిర్యానీ కదా! కొంచెం ఎక్కువ తింటామనేసి రెండు అండ్ హాఫ్ గ్లాసెస్ అలా పెట్టాను. సో, అలా పెట్టేసరికి ఇదైతే కొంచెం ఎక్కువ అయిపోయిందండి. అంటే గిన్నె సరిపోలేదు, పైకొచ్చాయి. సో, వాటర్ అయితే అటు ఇటుగా కింద పడుతున్నాయండి. నేనేంటంటే మార్నింగే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను కదా! మళ్ళీ మార్నింగ్ ఆఫ్టర్‌నూన్‌కి సరిపోవాలి కదా! అనేసి అనుకున్నాను. కాకపోతే ఇంక ఇది ప్రిపేర్ చేసేసరికైతే ఆఫ్టర్‌నూన్ టైం అయిపోయిందండి. ఇంకా పిల్లలకు కూడా స్నానాలు చేపించలేదండి. మా బాబు అయితే ఏడ్చి ఏడ్చి పడుకున్నాడండి. ఇంకా ఈ బిర్యానీ చేసే టైం వరకు అయితే పడుకున్నాడు. సో, హమ్మయ్య అనుకున్నాను. కొంచెం పీస్‌ఫుల్‌గా అయితే చేస్తున్నానండి. ఇంకా కరెంట్ రాగానే వాటర్ అయితే పెట్టేశాను. మా హస్బెండ్ ఏమో ఇంకా నువ్వు బిర్యానీ చేసుకొని నేను పాపకు స్నానం చేపించి నేను చేసుకుంటానులే అనేసి వాళ్ళిద్దరైతే స్నానాలు చేసేస్తున్నారండి. ఇంకా నేను మా బాబే జిడ్డు మొహాలు వేసుకొని అయితే ఉన్నాము. ఇంక ఇక్కడైతే ఫైనల్‌గా ఆహ్, వాటర్ వేసేసి ఇంకా రైస్ కూడా వేసానండి. చి రైస్ ఇప్పుడు వేస్తున్నాను. ఆ వాటర్ వేసాకైతే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకున్నానండి. మెయిన్ దీనికి సాల్ట్ చూసుకోవాలి కదా! లేదనుకో ఆ పీసులు సప్పగానే ఉంటాయి. ఇంకా రైస్ కూడా సప్ప సప్పగా ఉంటుందండి. అంత బాగోదు. అందుకనేసి ఇంకా సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసానండి. ఇక్కడ చూసారు కదా! చెప్పాను కదా! గిన్నె అయితే సరిపోలేదనేసి ఇంక మొత్తం ఇట్లా పైకి వచ్చిందండి. ఇంకా నేను కలబెడుతూ ఉంటేనే ఇంకా వాటర్ అయితే అటు ఇటు పడుతూ ఉన్నాయి స్టవ్ మీద అయితే. సో, ఫైనల్‌గా అయితే ఇది ఒక పదిహేను మినిట్స్ అలా ఉడికిచ్చానండి. హై ఫ్లేమ్‌లో పెట్టుకొని ఒక పది మినిట్స్ ఉడికిచ్చాను. తర్వాత అయితే సిమ్‌లో పెట్టేసానండి. పైనుంచి అయితే కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. ఇంకా సిమ్‌లో పెట్టి ఒక పదిహేను మినిట్స్ కుక్ చేశాకైతే చూడండి, చి ఒక ఐదు మినిట్స్ కుక్ చేశాకైతే చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీన్నైతే వదిలేసానండి. ఇంకా అప్పుడు వెళ్ళి నేనైతే వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకున్నాను. మళ్ళీ బాబు లేస్తాడు కదండీ! ఇంకా తను లేస్తే మళ్ళీ చేసుకొనివ్వడనేసి ఇది అయిపోగానే వెంటనే ఇంకా రూమ్‌లోకెళ్ళి డోర్ పెట్టుకొని అయితే వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకున్నానండి. అసలు ఈ ఒక్క వీడియో ఎడిట్ చేయడానికి ఇంకెప్పుడు టైం దొరుకుతుందా అని చూస్తున్నాను నేనైతే. ఇంకా దానికి తోడు షార్ట్ వీడియోస్ అంటే అస్సలు అవ్వట్లేదండి ఈ మధ్యలో అయితే.
ఇంకా టైం తీసుకొని అయితే చేయాలి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్‌కి, పాపకైతే పెట్టిచ్చేసానండి. పెట్టించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి తర్వాత అయితే తినేసామండి. ఇదైతే త్రీ ఓ క్లాక్ అలా ఇంకా నేను నా పనిలో ఉన్నాను. పిల్లల్ని చూసుకుంటూ మా హస్బెండ్ అయితే నెమ్మదిగా కిచెన్‌లోకి వచ్చాడండి. ఇంకా నువ్వు కిచెన్‌లో ఏం చేస్తున్నావు? కిచెన్‌లో ఏం చేస్తున్నావు అంటే నేను టీ పెట్టుకుంటున్నాను, నాకు కడుపు నొప్పి లేస్తుంది అనేసి అంటున్నారండి. కడుపు నొప్పి లేస్తే టీ తాగుతారా అని అంటే, ఇంకా బయట వెదర్ కూల్‌గా ఉంది కదా! సో నాకు తాగాలనిపిస్తుంది, నేను తాగుతున్నా, ఇప్పుడు నీతో ఏంటి చెప్పు అనేసి అంటున్నారండి. నేను రియల్ వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ మా హస్బెండ్ అయితే నువ్వు రియల్ వాయిస్ పెట్టావనుకో అస్సలు బాగోదు చూడు అనేసి ఇంకా సీరియస్ అవుతున్నారు. సో అందుకనేసి ఇంకా అక్కడ రియల్ వాయిస్ అయితే ఏం పెట్టట్లేదండి. తనైతే ఇంకా టీ పెట్టుకుంటున్నారు. ఇంకా నేను ఇప్పుడు టీ తాగుతావు మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ తాగుతావా అనేసి అడుగుతుంటే నేనైతే తాగను, ఇంక ఇప్పుడే తాగుతాను అనేసి తనైతే చెప్తున్నారండి. ఇంకా నేను ఆఫ్టర్నూన్ టైంలో అయితే పిల్లల్ని చూసుకుంటుంటే మా హస్బెండ్ ఏమో మంచిగా టీవీలో మూవీస్ పెట్టుకొని అయితే ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంక ఇక్కడ టీ పెట్టుకున్నారు కదా, ఇంకా ఆ టీ తాగుకుంటూ మూవీస్ అయితే చూసుకుంటున్నారండి. నాకు కూడా ఇప్పుడు అంటే ఈరోజు అయితే ఎక్కువ పని లేదు, ఒక బోళ్ళు ఉన్నాయండి చాలా తోమేటివి అంతే. ఇంకా నైట్కి కూడా ఆ బిర్యానీ ఉందండి. ఇక పిల్లలు కూడా స్కూల్కి అంటే పాప కూడా స్కూల్కి వెళ్ళేది ఏం లేదు కదా, సో ఏ పని లేదండి, పనులన్నీ పొద్దున్నే అయిపోయాయి. అసలు ఈరోజే పనులే తక్కువ అండి. ఇక్కడ మా హస్బెండ్ చూసారు కదా, కెమెరాకే చేయి పెడుతున్నాడు, నువ్వు వీడియో తీయకు తీయకు అనేసి. హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంకా మా దగ్గర అయితే అసలు మార్నింగ్ నుండి ఫుల్గా వర్షం పడుతుందండి. మీ దగ్గర పడుతుందా లేదా కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలు అయితే ఇంతసేపు పడుకొని ఇంక ఇప్పుడే లేచారు. ఈరోజు పొద్దున్న నుంచి అయితే కొంచెం ఇంకా మా బాబు క్రాంకీగానే ఉన్నాడండి, తనకైతే ఫీవర్ వచ్చింది. ఇంకా పొద్దున్న నుండి ఏడుస్తూనే ఉన్నాడు. కరెంట్ కూడా లేదండి ఈరోజు అయితే సరిగా. అసలు డే మొత్తం లేజీ లేజీగా గడిచిపోయింది. వ్లాగ్ కూడా ఎక్కువ షూట్ చేయలేదు నేనైతే, ఇంకా పిల్లలతోనే సరిపోయింది. ఇంక ఈరోజు అయితే దొన్నె బిర్యానీ చేసుకున్నామండి. మా పాప అయితే పొద్దున్న నుండి దొన్నె బిర్యానీ దొన్నె బిర్యానీ అని చంపుతుంది. సో ఇంకా చికెన్ దొన్నె బిర్యానీ చేసాము, మధ్యాహ్నం అదే తిన్నామండి. తిన్నాకైతే ఇందాకనే మా బాబు అయితే పడుకొని లేస్తే తనకైతే స్నానం చేపించేసాను. ఇంకా తను స్నానం చేశాక కొంచెం కూల్ అయ్యాడండి. ఇంకా చూడండి వచ్చాడు. సో స్నానం చేపించి పిలకేసాను ఇలా. కానీ హాయ్ చెప్పు నాని, హాయ్ ఫ్లయింగ్ కిసి. హాయ్ తగ్గిందా నీకు? హాయ్ తగ్గిందా? తగ్గిందా? తగ్గలేదా అని మా పాపకు ఇప్పుడే అన్నం తినిపించానండి. తినేటప్పుడు ఏంటంటే నువ్వు అన్నం మొత్తం తింటే నీకు చాకీ ఇస్తా అని చెప్పాను. సో ఇంకా తనైతే తినేసిందండి. తిన్నందుకైతే ఇప్పుడు ఒక చాక్లెట్ ఇంట్లో ఉంటే అదైతే ఇచ్చాను. ఇంకా నేను పెద్ద చాక్లెట్ ఇస్తా అని చెప్పి ఇదైతే ఇచ్చామండి. ఇంకా మా పాపకి ఇస్తే మా బాబు ఊరుకోడు కదా, ఇంకా తనకు కూడా ఒకటి ఇచ్చాను. ఇంక ఇక్కడ చూడండి మా పాప నా దగ్గరకు వస్తే మా బాబు చూడండి ఇంకా తనే ఉండాలట నా దగ్గర. కదా ఇంకా ఏదైనా ఇస్తే ఏంటంటే మా పాప కొంచెం దాన్ని ఊరించుకుంటూ ఊరించుకుంటూ తింటుందండి. మా బాబు ఏమో ఫాస్ట్గా తినేస్తాడు. సో తను ఫాస్ట్గా తినేసి ఇంకా వాళ్ళ అక్క దగ్గర ఉన్నది కూడా అడుగుతాడండి. యాక్చువల్లీ మా బాబుకి అసలు ఇవ్వనే ఇవ్వకూడదు, కానీ ఇంకా తను ఏడుస్తుంటే ఇచ్చేసాను. సో ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ చెప్తాను, ఫైవ్ థర్టీ అవుతుందండి. పనులు కూడా ఏం లేవు, ఇప్పుడే హాల్ అంతా సర్దేశాను. కానీ ఒక బౌల్ ఉన్నాయండి సింక్లో, చూసారు కదా. ఇంకొక బౌల్ తోమితే అయిపోతుంది పని అంతా. ఇంకా నైట్ కూడా బిర్యానీ ఉందండి. నాకైతే అది మధ్యాహ్నం తిన్నదే ఇంకా డైజెషన్ అవ్వలేదండి, ఇంకా అదే ఫుల్గా అయింది. సో ఇంక ఇప్పుడు తింటే తింటా, లేదంటే లేదు. మా హస్బెండ్కి పిల్లలకైతే అదే సరిపోతుందండి. బయట అయితే అసలు వర్షం తగ్గట్లేదు. ఈ రోజు అయితే షటిల్ కూడా ఆడేటట్లేదండి. అసలు కూల్గా ఉంది వెదరు, అంత లేజీ లేజీగా కూడా ఉంది. ఇంకా మా హస్బెండ్ ఏమో మంచిగా కరెంట్ రాగానే ఒక రెండు మూవీస్ పెట్టుకొని చూశాడు. నేను కూడా చూద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మా బాబుతోనే సరిపోయిందండి. మీరేం చేస్తున్నారు ఇంకా మీరు అంటే ఈ రోజున ఎలా ఎంజాయ్ చేశారో అనేది కామెంట్ చేయండి. హాలిడే కదా, మీ దగ్గర వర్షం పడుతుందా లేదా? ఇక చూడండి, ఇంకా మా పిల్లలు అల్లరి అయితే స్టార్ట్ అయిపోయింది. దగ్గాలి, దగ్గుకుంటేనే చాక్లెట్ తినాలి కదా, కాదా? మరి తింటున్నావు నువ్వు? దగ్గుకుంటా తింటారా? కానీ నేను హాయ్ చెప్పున్నాను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నువ్వు చెప్పాయిరా. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas, merry Christmas. ఇట్లా ఇట్లా అనాలి. Happy happy Christmas, merry merry Christmas. అందరికీ. అందరు బాగున్నారా? అడుగు, బాగున్నారు నీకు తెలుసా? చెప్పిరా ఎప్పుడు? ఇక్కడ చెప్పిరా బాగున్నారా అందరను? బాయ్ చెప్పిరా. చూసారు కదండి, మా బాబు ఏంటంటే తన చాక్లెట్ తను తినేసి ఇంకా మళ్ళీ వాళ్ళ అక్క దానికోసం ఎలా చేస్తున్నారు చూడండి. మీ పిల్లలు కూడా అంతేనా? చిన్నప్పుడు ఏంటంటే మా దాంట్లో మా అక్క ఏదైనా దాచి పెట్టుకునేది, ఇంకా మేమేమో డైరెక్ట్గా తినేసే వాళ్ళమండి. మా అక్క అయితే ఊరించుకుంటూ ఊరించుకుంటూ తినేది. సో ఇంక ఇప్పుడు నాకు వీళ్ళని చూస్తే అదే గుర్తొస్తుంది. ఓకే అండి, నేనైతే బోల్ తోముతాను. ఇంకా ఈ పిల్లలతో అయితే మాట్లాడేటట్టు కూడా లేదండి. ఇంకా మా పిల్లలు చూడండి ఎలా అల్లరి చేస్తున్నారో. సో ఇంకా బయట వర్షం కూడా అస్సలు తగ్గట్లేదండి. మార్నింగ్ నుండి కంటిన్యూస్గా వర్షం అయితే పడుతూనే ఉందండి. ఇంకా బయటికి వెళ్ళేటట్టు కూడా లేదు. మా బాబుకి ఏంటంటే డే మొత్తం ఇంట్లోనే ఉన్నాడు అనుకో, తనకైతే అంతే చికాకుగా అనిపిస్తూ ఉంటుందండి. డేలో ఒక్కసారన్నా తననైతే బయటికి తీసుకెళ్ళాలి. ఇంకా మార్నింగ్ నుండి వర్షం పడుతుంది కదా, బయటికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. ఇంకా తను దానికి కూడా కొంచెం అల్లరి అల్లరి అయితే చేస్తున్నాడండి. సో ఇంకా నేనైతే ఈ బోల్ తోమడం స్టార్ట్ చేశానండి. పొద్దున్న నుండి ఉన్న బోళ్ళన్నీ అలానే ఉన్నాయి, ఇంక ఇప్పుడైతే తోమేస్తున్నాను.
ఇంకా ఈరోజైతే ఇంకా మీతో ఒకటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. యాక్చువల్లీ నిన్న నైట్ ఏమైందంటే మాది వైఫై అయిపోయిందండి. అంటే వన్ ఇయర్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే కనెక్షన్ కూడా ఇప్పివ్వను, ఇంకా డబ్బులు లేవు, నేనైతే ఇప్పుడు ఇప్పివ్వను అనేసి అన్నారండి. ఇంకా నేనైతే సైలెంట్‌గా ఊరుకున్నాను. నాకంటే నా ఫోన్‌లో బ్యాలెన్స్ కూడా లేవండి. ఇంకా నెట్ బ్యాలెన్స్ కూడా లేవు. అసలు నార్మల్ బ్యాలెన్స్ కూడా లేవు. ఇంకా నేను అనుకున్నాను కదా, రేపటి నుంచి అసలు వీడియోలు ఎలా అప్లోడ్ చేయాలి, ఇంకా మా హస్బెండ్ ఏమో వైఫై అంటే ఇంటర్నెట్ బ్యాలెన్స్ ఏపియను అంటున్నాడు అనేసి అనుకున్నాను. కానీ ఇంకా నేను అడిగాను అనుకో నన్ను తిడతాడండి. ఇంకా నీకు ఎక్కడ పని లేదు, ఊకే నీ వీడియోల కోసం వైఫై వైఫై అని నన్ను చంపుతున్నావు అనేసి ఇంకా తిడతాడనేసి నేనైతే సైలెంట్‌గా ఊరుకున్నానండి. ఇంకా తనైతే కొద్దిసేపు ఒక వన్ అవర్ అలా వేయించలేదు. అంటే ఫస్ట్ నెట్ అయితే కట్ అయిపోయిందండి. ఇంకా సిగ్నల్ రావట్లేదు అనేసి చూస్తే ఆ ఇంటర్నెట్ అతనికి కాల్ చేస్తే మీదైతే అయిపోయిందండి, ఇంకా వన్ ఇయర్ అవుతుంది అనేసి చెప్పారు వాళ్ళు. తనైతే వామ్మో ఇప్పుడు ఏపియను, ఇంకా నా దగ్గర అసలు డబ్బులు లేవు, ఇంకా ఇప్పుడే ఇది అయిపోయింది అనేసి అన్నారు. అని ఒక వన్ అవర్ అయితే సైలెంట్‌గా ఊరుకున్నాడండి. ఈలోపే ఇంకా మా పాప స్టార్ట్ చేసిందండి, టీవీ పెట్టు, టీవీ పెట్టు అనేసి. ఇంకా మాకైతే ఇంట్లో నార్మల్‌గా కేబుల్ కనెక్షన్ ఉంటది కదా, అదైతే లేదండి. ఇంకా ఇంటర్నెట్‌తోనే నడుస్తది. యూట్యూబ్ ఇంకేమైనా ఉంటే ఈ ఓటీటీలు ఉన్నాయి కదా, వాటి వల్ల అంటే అవే చూస్తాము. సో, ఇంకా మా పిల్లలు స్టార్ట్ చేశారండి టీవీ, టీవీ అనేసి. ఇంకా టీవీ లేదు నాన్న, టీవీ రావట్లేదు, బ్యాలెన్స్ అయిపోయాయి అనేసి మా పాపకు చెప్పామండి. ఇంకా మా పాప అయితే కొంచెం సైలెంట్‌గా ఊరుకుంది. కాకపోతే మా బాబుకు తెలియదు కదండీ. మా బాబు ఏంటంటే నార్మల్‌గానే కొంచెం అల్లరి ఎక్కువ. ఇంకా తనకి ఫీవర్ వచ్చింది. టీవీ రిమోట్ తీసుకొచ్చి టీవీ పెట్టమనేసి ఒకటే గోలండి. కొద్దిసేపు అయితే మా హస్బెండ్ తన మొబైల్ డేటా ఉంటది కదా, దాంతో అయితే పెట్టేశారు. అది కొద్దిసేపు వచ్చిందండి. ఇంకా మళ్ళీ పోయింది. ఇంకా పోయాక మా హస్బెండ్‌కి కూడా ఇంకా టీవీ అంటే ఒక రకమైన పిచ్చి అని చెప్పాలండి. తనైతే టీవీ లేకుండా ఉండలేడండి. ఇంకా మూవీస్ చూడడం అలా బాగా ఇంట్రెస్ట్ అండి. నాకనుకో ఓన్లీ నాకు ఇప్పుడు వీడియో అప్లోడ్ చేయడానికి తప్ప ఇంటర్నెట్ పెద్దగా నాకు అవసరం లేదండి. సో, ఇంకా నా కోసం ఇప్పుడు అడిగితే కేవలం నా కోసమే ఏపిచ్చాను అనేసి ఇంకా తను అంటూ ఉంటారు. ఇదంతా ఎందుకు, నేను సైలెంట్‌గా ఊరుకుంటాను. తను టీవీ లేకుండా ఉండడు ఎలాగైనా, పిల్లలు టీవీ లేకుండా ఉండరు, మళ్ళీ తనే వేపిస్తాడులే అన్నట్టయితే నేను సైలెంట్‌గా ఊరుకున్నానండి. ఇంకా ఒక వన్ అవర్‌కి మా బాబు ఏడుపు స్టార్ట్ చేశాడండి. ఇంకా అస్సలు ఊరుకోవట్లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే అప్పటికప్పుడు ఇంకా ఇంటర్నెట్ ఇంటర్నెట్ అతనికైతే కాల్ చేశాడండి. కాల్ చేస్తే ఫస్ట్ అంటే అయిపోయింది అని చెప్పగానే తన ప్యాకేజ్ ఏంటంటే సెవెన్ థౌజండ్ ఏమో చెప్పాడటండి వన్ ఇయర్‌కి. వామ్మో! ఇప్పుడు అన్ని డబ్బులు లేవు అనేసి మా హస్బెండ్ సైలెంట్‌గా ఊరుకున్నాడు. ఇంకా మళ్ళీ ఇంకా అవసరం అనేసి మళ్ళీ కాల్ చేశాడు కదా, ఇంకా అప్పుడైతే ఫస్ట్ సిక్స్ మంత్స్‌కి ఏపిస్తా, సిక్స్ మంత్స్‌కి ఎంత ఎంత అని అడిగాడండి. ఇంకా తను త్రీ థౌజండో ఏమో అని చెప్పాడు. అదేమో మళ్ళీ ఫార్టీ ఎంబీబీఎస్ ఏమో ఉంటది కదండీ స్పీడ్ అయితే, కొంచెం తక్కువ స్పీడే అండి.
సో, అని చెప్పాడట. మళ్ళీ వన్ ఇయర్‌కి ఎంత అని అడిగితే వన్ ఇయర్‌కి అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారటండి. మళ్ళీ ఫిఫ్టీన్ మంత్స్‌కి ఏమో సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో అని చెప్పాడంట. సో, వన్ ఇయర్‌కి త్రీ మంత్స్‌కి అంత ఎక్కువ ఎందుకు అనేసి ఇంకా వన్ ఇయర్‌కి చెప్పు లాస్ట్‌గా ఫైనల్‌గా అంటే వన్ ఇయర్‌కి ఫైవ్ థౌసండో ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడో అన్నారండి. మళ్ళీ అది హై స్పీడ్ డేటా అండి. ఫిఫ్టీ ఎంబీపీఎస్సో ఫిఫ్టీ ఫైవ్. సో, ఇంకా ఓకే అనేసి వన్ ఇయర్‌కి అయితే చేపిచ్చాడండి. ఇంకా వన్ ఇయర్ వరకైతే నాకు ఈ ఇంటర్నెట్‌తో అయితే ఏ గోల లేదండి. ఇంకా స్పీడు మళ్ళీ స్పీడ్ కూడా ఎక్కువనే కదా! వీడియోస్ కూడా తొందరగానే అప్‌లోడ్ అయిపోతాయి. హమ్మయ్య! అనుకున్నానండి. ఈ వన్ ఇయర్ లోపల నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకా అది అలా అయిపోయిందండి. ఇంకా ఈరోజు మార్నింగ్ నుండి కరెంట్ లేదని చెప్పాను కదండీ! ఇంకా వాటర్ ప్యూరిఫైయర్‌లో ఉన్న అంటే వాటర్ అన్నీ అయిపోయాయండి. సో, కరెంట్ రాగానే ఇంకా ప్యూరిఫైయర్ అయితే ఆన్ చేసాము. ఇంకా ఆన్ చేస్తే అది మాత్రం అస్సలు ఆన్ అవ్వట్లేదండి. ఇంకా అసలు దాన్ని అటు రిపేర్, ఇటు రిపేర్ చేసినా కానీ అదైతే ఆన్ అవ్వట్లేదు. ఇంకా నాకు తెలిసి దాంట్లో ఉండే మోటార్‌కి ఏమన్నా అయిందో ఏమో అర్థం అవ్వట్లేదండి. అస్సలు వాటర్ అయితే ప్యూరిఫైర్ అవ్వట్లేదు. ఇంకా అదైతే నిండట్లేదండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ఫు- పొద్దున్నుండి ఫుల్‌గా ఫీల్ అయిపోతున్నారండి. ఎందుకంటే ఇంట్లో డబ్బులు లేనప్పుడే అన్ని రిపేర్లు వస్తాయి కదండీ! ఖర్చుల మీద ఖర్చులు అవుతూ ఉంటాయి కదా! అసలే నిన్ననే ఇంటర్నెట్ అయిపోతే బ్యాలెన్స్ ఏపిచ్చాను. మళ్ళీ ఇప్పుడు దీన్ని రిపేర్ చేపిస్తే మళ్ళీ దీనికి ఎన్ని డబ్బులు అవుతాయో అనేసి ఇంకా మా హస్బెండ్‌కి అయితే రంది పట్టుకుందండి. నాకు కూడా అనిపించిందండి. అసలు ఇంట్లో డబ్బులు లేవనుకున్నప్పుడే అన్ని రకాల ఖర్చులు వస్తాయి అనేసి. ఇంకా మాకైతే ఈ డిసెంబర్ ఎండింగ్ జనవరి ఫస్ట్ వీక్‌లో అయితే ఖచ్చితంగా ఖర్చులు ఎక్కువగానే అవుతాయండి. ఇది నేను ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుండి ఫేస్ చేస్తున్నాను. అంతకుముందు ఒక వన్ ఇయర్ కూడా మాకైతే అర్థమైపోయిందండి. అంటే జనవరి వచ్చిందంటే మాకైతే ఎందుకు అంత బాగుండదండి. సో, ప్రతిసారి ఇలానే జరుగుతూ ఉంటది. ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్ బయట వాటర్ can అయితే కొనుక్కొచ్చారండి. దాన్ని రిపేర్ చేసే ఉద్దేశ్యం లేదనేసి. ఇక్కడైతే నేను బోలు తోముతుంటే మా పిల్లలు చూడండి. సో, మా బాబేమో ఆడుకుంటున్నాడు. మా హస్బెండ్ మా పాపేమో ఇంకా ఇంట్రెస్టింగ్‌గా అయితే ఇక్కడ మూవీ చూస్తున్నారండి. నా పని కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా! ఇంకా నేను కూడా ప్రశాంతంగా వచ్చి కూర్చున్నానండి మూవీ చూద్దామనేసి. ఈ మూవీ ఏంటంటే 'bougainvillea' అండి. అసలు ఎంత బాగుందో మూవీ అయితే. అంటే సస్పెన్స్ అండి. ఒక క్షణ క్షణం మనకైతే సస్పెన్స్‌గానే ఉంటది. లాస్ట్ వరకు కూడా మూవీ అర్థం కాదండి. అంటే అంత సస్పెన్స్ అంటే సస్పెన్స్ ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు ఇలాంటి సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ అంటే ఫుల్ ఇష్టం అండి. మా హస్బెండ్ అయితే ఇంకా నేను అడిగితే అంటే తనకు కూడా ఫుల్ ఇష్టం మూవీస్ అంటే. ఇంకా యూట్యూబ్‌లో మా ఆఫ్టర్‌నూన్ నుండి సెర్చ్ చేస్తున్నారంట. ఏ ఏ మూవీస్ బాగున్నాయనేసి. ఇంక ఇది దొరికిందటండి. సో, ఇది దొరకగానే ఇంక ఇదైతే ఇక్కడ పెట్టేశారండి. ఇక్కడ చూసారు కదా! వాళ్ళిద్దరేమో కింద కూర్చొని చూస్తున్నారు. నేనేమో ఇంకా ఇక్కడ కూర్చున్నానండి. ఫోర్ మెంబర్స్ మంచిగా కూర్చొని చూస్తున్నామని చెప్తున్నాను మీకైతే. మా బాబు కూడా ఫస్ట్ అయితే ఏం డిస్టర్బ్ చేయలేదండి. లాస్ట్‌లో కొంచెం డిస్టర్బ్ చేశాడు కానీ మూవీ అయిపోయేంత వరకు కూడా చాలా ఇంట్రెస్టింగ్‌గా చూసానండి. ఇదైతే సన్ నెక్స్ట్ దేంట్లోనో అయితే ఉందండి ఓటీటీలో. మీరైతే చూడండి ఒకసారి చూడకపోతే అయితే. ఇంకా ఆ మూవీ అయిపోయాకైతే మేము బాబుకి సిరప్లు పోసామండి. ఇంకా సిరప్లు పోసేటప్పుడు అయితే మా బాబు మొత్తం నా మీదనే వామిటింగ్ చేసుకున్నాడండి. సో ఇంకా నేను అవన్నీ కొంచెం క్లీన్ చేస్తుంటే మా పాపనైతే ఈ బొమ్మలన్నీ ఎక్కడున్నాయి ఎక్కడ సర్దు అని చెప్పేశాను. ఇంకా తనైతే సర్దుతున్నాడండి. ఇంకా నేను ఎక్కడివక్కడ క్లీన్ చేసి ఇవి సర్దుదాం అనుకునే లోపు మళ్ళీ మా బాబు ఏడుస్తున్నాడండి. ఇంకా తననైతే మళ్ళీ కొద్దిసేపు అలా ప్యాంపర్ చేసేసి ఈ బొమ్మలన్నీ ఇంకా నేను సర్దానండి. మా పాప అయితే సగం సర్దింది. ఇంకా తనకు సగం సర్దే వరకే బోర్ వచ్చేసిందండి. మొత్తానికి ఆ సగం సర్దినా చాలు నాకు అనిపించిందండి. ఇంకా ఈరోజు అయితే ఇలా గడిచిపోయిందండి. మూవీతో అయితే డేని ఎండ్ చేసాము. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు.